BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మానాన్న మూడు పూటలా నీళ్ళందిస్తే తనయుడుగా నేను ఇరవై నాలుగు గంటలు నీళ్ళందిస్తా, రంజాన్ పండుగ ఏర్పాట్లపై సమీక్షా సమావేశంలో బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో త్వరలో రంజాన్ మాసం ఉపవాసాలు ప్రారంభమవుతున్న సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ సమావేశ మందిరంలో వివిధ ముస్లింల పెద్దలతో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. వివిధ మసీదుల వద్ద నెలకొన్న సమస్యల గురించి ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. పై తెలిపిన సమస్యలను రంజాన్ మాసం ప్రారంభం కాకముందే పనులు ప్రారంభించి పూర్తి చేయాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. నీటి సమస్య, ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని మసీదుల వద్ద రోడ్లు, షెడ్ల నిర్మాణం, ప్రతిరోజు పరిశుభ్రత, విద్యుత్ దీపాల ఏర్పాటు, పోలీస్ బందోబస్తు, వాటర్ ట్యాంకర్స్, పరిశుభ్రంగా డ్రైనేజీ ఏర్పాట్లకు వేగవంతంగా ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వసీద్ హుస్సేన్, డిఎండబ్ల్యూఓ సబియా పర్వీన్, డిఎస్పీ ఉపేంద్రబాబు, పట్టణ గ్రామీణ సీఐలు, municipal commissioner Gangireddy, T D P minority cell అధ్యక్షులు హుసేన్ పీరా, ఆయా మసీదుల పెద్దలు, ముస్లిం మైనార్టీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము మా- మాజీ ఎమ్మెల్యే గారు ఇదే మాట చెప్పినాం, మనం చేసింది ఏం లేదు వైఎస్ఆర్ పార్టీ నుంచి. ఎంత జరిగినా మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు. అక్కడ దండికి ఇచ్చాడు ఆయన పట్టాలు, మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు ఇచ్చాడు పట్టాలు, బీదవాళ్ళకి అందరూ అని చెప్తున్నారు సార్. ఈ సమస్య విరిగది చాలా వాటిలో చాలా జనాలు చాలా సంతోషం పడుతున్నారు సార్. ఈ అభివృద్ధి మాత్రం ఖచ్చితంగా బీవీ సార్తోనే సాధ్యమవుతుందని మాకు నమ్మకం.
రోడ్డు ఏదైతే పెట్టుకున్నామో ఇమ్మీడియట్ గా జంగిల్ క్లియరెన్స్ క్లియర్ చేయొచ్చు. రేపు పంపించేసి మొత్తము ఆ, మీ దగ్గర ఉన్న అమనుల్లా ఆ జంగిల్ క్లియరెన్స్ ఏదైతే కంప ఎంత పెరిగిందన్నారు కదా, రేపు పొద్దున్నే వస్తారు, మొత్తం మస్జిద్ చుట్టూ చేసి చేస్తున్నామా లేకపోతే ఇప్పుడు మళ్ళీ లేకపోతే పెట్టండి, ఒకవేళ లేదంటే ఇప్పుడు ప్లాన్ చేసేసి. వాటర్ ఎట్లుంది అక్కడ? వాటర్ మస్జిద్ కు లేదు. అందుకే రేపు వస్తే మీరు కొత్త డ్రైనేజ్ ఎస్టిమేషన్ స్పెషల్ గా పర్మిషన్ ఇప్పిస్తాం, దానికి ఇబ్బంది లేదు. టీ ఒకటి తాగాల, ఆనందంగా ఇంటికి పోవాలి మళ్ళా.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా శుభోదయం సార్. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రంజాన్ పండుగ పది రోజుల ముందు ఆ మసీదులు కానివ్వండి, మా ముస్లిం అయిన ఇల్లు కానివ్వండి, పరిశుభ్రత ఏ విధంగా ఉంచుకోవాలి, రంజాన్ మాసాన్ని ఏ విధంగా స్వాగతం పలకాలని కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంటాం సార్. కానీ మా అదృష్టవశాత్తు ఈ రోజు మా ఎమ్మెల్యే ఏర్పాటు చేయడం శుభపరిణామం సార్. రోడ్డు సరిగ్గా లేదు సార్. త్రాగడానికి అయితే ఆ సంజీవ్ నగర్ కాలనీకి నీళ్ళు లేవు సార్. అసలు చాలా ఇబ్బంది సార్. ప్రతి ఒక్క ట్యాంకర్ వస్తుంది. రంజాన్ మాసంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది sir. Seven zero one three zero three double eight double one Lalkot Khadeer Basha.
ఏ ప్రాబ్లం లేదు, మీరు కోఆర్డినేషన్ చేయండి, దానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ రోడ్ ఏదైతే ఉందో, డ్రైనేజ్ ఉందో, తర్వాత ఇప్పుడు జనరల్ కూడా చెప్పాల్సింది మీకు డ్రింకింగ్ వాటర్ గురించి ఎమ్మిగనూరు టౌన్ పరిస్థితి కూడా చెప్పాలా. నిన్ననే కూడా మనం రివ్యూ చేయడం జరిగింది. నేను దాంట్లో నీళ్లకు లోటు లేదు. రకంగా అందరితో కూడా మాట్లాడి ఆ నీళ్లు పుష్కలంగా తెప్పించి మనం దానికి తగ్గట్టు స్టోరింగ్ అనేది చేస్తాం. ఇక్కడ సమస్య అంతా ఏంటంటే ఊర్లో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇంకా సరిగ్గా లేదు. చాలా మటుకు పైప్ లైన్స్ కొన్ని శివారు ప్రాంతాల్లో కానీ కొన్ని ఏరియాల్లో కానీ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సరిగ్గా లేకపోతే మళ్ళా దాన్ని ఏం చేసాము, రెండు ఏరియాస్ కూడా పైప్ లైన్స్ వేయడం జరిగింది. బట్ ఇంకా మూడో సమస్య ఏమిటంటే స్టోరింగ్ కెపాసిటీ మన ఎమ్మిగనూరుకు గుడేకల్ ట్యాంక్ తక్కువ అయిపోయింది. కారణం ఏమిటంటే ఆ రోజు మా తండ్రి గారు రోజు పెట్టినటువంటి గుడేకల్ చెరువు జనాభా నలభై వేల మందికి, అది నలభై వేలు పోయి అరవై వేలు పోయి ఎనభై వేలు పోయి లక్ష పోయి ఈ రోజు దీనికి రెండింటికి పరిష్కారమే నేను శాశ్వతంగా ఆలోచించింది ఏమంటే గాజులు తిన్న ప్రాజెక్టుని రిజర్వాయర్ చేసుకుంటే, స్టోర్ చేసుకుంటే మనకు అక్కడ నాలుగు టీఎంసీ నీళ్ళలో పాయింట్ త్రీ నైన్ టీఎం జరిగింది. కాబట్టి శాశ్వతంగా అక్కడ నుంచి ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు నూట నలభై ఆరు కోట్లతో ఆ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. టెండర్ పిలిచడం జరిగింది. సోమప్ప సర్కిల్లో మూడు పైలాన్లు కూడా వేసాం ఆ రోజు. కానీ దురదృష్టం లాస్ట్ గవర్నమెంట్ లో దాన్ని మొత్తం నాశనం చేసి దాన్ని ఒక ఇంచు కూడా ముందుకు తీసుకుపోవాలి. సో ఇప్పుడు మళ్ళా గుడ్ న్యూస్ ఏమంటే ఈద్లో, ఈద్ కంటే ముందు మీకు చెప్పేటువంటి గుడ్ న్యూస్, ఆ నూట నలభై ఆరు కోట్లు ఏఏబి నుంచి తెచ్చింది నూట ఎనభై ఆరు కోట్లు అయింది. ఇప్పుడు మళ్ళా ఎస్టిమేషన్ పెరిగింది. నిన్ననే అంటే ఒక నెల రోజుల కిందటే ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మిగనూరుకు మనకు క్లారిటీ ఇచ్చి ఆ ఏఏబిని కూడా పాజిటివ్ గా ముందుకు తీసుకుపోయి త్వరలోనే ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ అవుతే మనకి ఇక్కడ నీళ్లుంది, నీళ్లతో పాటు స్టోరేజ్ చేసుకునే ట్యాంకులన్నీ వచ్చి ఆ కొత్త పైప్ లైన్ గాజులైన ప్రాజెక్టునే మనకు రిజర్వాయర్ అవుతుంది. అప్పుడు అప్పుడు గుడేకల్ చెరువులో అనేది అడిషనల్ ఎల్ఎల్సి నుంచి గుడేకల్ చెరువులో పెట్టుకుంటాం. ఎల్ఎల్సి నుంచి నీళ్లు రాకపోయినా జీడిపి నుంచి మనకు శాశ్వతంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మా తండ్రి గారు రికార్డ్ ఏమంటే మూడు పూటల నీళ్లు ఇచ్చేవాడు. అప్పుడు ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇవ్వాలి. ఎమ్మెల్యేలో నీళ్లే లేదు, సమస్య లేదనేటట్టు ఆ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కానీ మీరు చప్పట్లు కొడుతున్నారు, కానీ నాకు టెన్షన్ ఏమంటే ఇది జరగటానికి ఇంకా సంవత్సరం టైం పడుతుంది. అంటే మనకు రెండు ఎండాకాలాలు వస్తాయి, రేపు వచ్చే సమ్మరు, మళ్ళా వచ్చే సమ్మరు. ఈ రెండు సమ్మర్లకి యాక్షన్ ప్లాన్ నిన్న మాట్లాడుకున్నాం. ఫస్ట్ మొదటి సమ్మర్కి ఏం చేయాలి, మే వరకు మనకు నీళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇటు సాగునీరు త్రాగునీరు నిన్న ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు పులికనుమ నుంచి స్టోరేజ్, గుడికల్ నుంచి సేఫ్ గా స్టోరేజ్ చేసుకుని ఆ నీళ్లను కూడా మనం తెప్పించుకోవడానికి ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టడం జరిగింది. రేపు మే వరకు ఇబ్బంది లేదు. కానీ అయినా సమస్య ఎక్కడ ఉందంటే ఇంకా కొన్ని చోట్ల పైప్ లైన్లు శివారు ప్రాంతాల్లో ఇంకా అక్కడక్కడ నీళ్లు పైప్ లైన్ లేకపోవడం వల్ల అక్కడ నీళ్లు అనేది ఇంకా రావటం లేదు. ఇక్కడ స్టోరింగ్ కెపాసిటీ తక్కువ ఉంది. కొత్తగా ఏరియా వైజ్ ఫిల్టర్ యూనిట్లు పెడతాం. నేను అప్పుడు చిన్న చిన్న ట్యాంకులు కట్టిస్తే నన్ను చూసి నవ్వినారు. అప్పుడు ఏంది ఈ ట్యాంకులు ఏమైనా దాహం తీరుస్తాయన్నారు. ఆ రోజు నేను చెప్పిన ఫార్ములా ఏమంటే, వేరే అవసరాలకు ఆ నీళ్లు వాడుకోండి, బోరు నీళ్లు, తాగడానికి మాత్రం ఈ నీళ్లు. అప్పుడు రెండు మనకు బ్యాలెన్స్ అవుతాయి, ఎందుకంటే జనాభా పెరిగింది కాబట్టి ఈ నీళ్ళే వాడుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకా కొంచెం అడ్వాన్స్ ఈ సంవత్సరం రోజులు మనకి ఇబ్బంది కలగకుండా ఎక్కడైతే ప్రాంతంలో మామూలుగా ఫిల్టర్ నీళ్లు అంటే ఫిల్టర్ నీళ్లు రెండు రూపాయలకు ఐదు రూపాయలకు మామూలు తీసుకునేటువంటి యూనిట్లు ఉంటాయి, ఆ యూనిట్లు పెడతాం కానీ ఫ్రీగా ఇస్తాం మేము. ఏ ఒక్క రూపాయి కూడా కలెక్షన్ చేయకుండా ఆ యూనిట్ ని పెట్టిస్తాం. ఏమంటే ఒకటే కష్టం, ప్రజలు వచ్చి ఆ యూనిట్ దగ్గర వచ్చి తీసుకొని పోవాలా, ఇంటింటికి ఇయ్యలేము. ఇప్పుడు రాబోయే రోజుల్లో దాన్ని పర్మనెంట్ కనెక్షన్ చేసి ప్రతి ఒక్క ఇంటికి కుళాయి ఇచ్చి ఆ ప్రాజెక్టు ద్వారా శాశ్వతంగా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు వచ్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. దాని గురించి ఇబ్బంది లేదు. ఈ వన్ ఇయర్
ఎస్ఎంటి కాలనీ ఉంది సార్. అక్కడ వచ్చి కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లం ఉంది సార్. ఇకపోతే ఈ రిజిస్ట్రేషన్ విషయంలో మైనార్టీ వాళ్ళు కమిటీ రిజిస్ట్రేషన్, వక్ఫ్ బోర్డు రిజిస్ట్రేషన్ అనేది సరిగా అవగాహన లేదు సార్. సంక్షేమ రిజిస్ట్రేషన్ అనేది అదొక అవగాహన లేదు. ఇప్పుడు మాకు మీ నాన్నగారు ఉన్నప్పుడు కమిటీ రిజిస్ట్రేషన్ బాగానే జరిగింది. ఏమి ప్రతి కమిటీ వక్ఫ్ బోర్డుతో జరిగింది. కా- కాకపోతే ఇప్పుడు కమిటీ రిజిస్ట్రేషన్ సరిగా అవగాహన లేక ఎవరు సరిగా చేసుకోలేదు సార్. ప్రతి మసీదుకి వక్ఫ్ బోర్డు కమిటీ కనెక్షన్ ఉండేటట్లుగా మాకు అవకాశం ఇవ్వాలని చెప్తాం. ఈ కబ్రస్థాన్ విషయంలో దయచేసి పల్లెలకి ఎక్కడ సరిగా లేవు సార్. వీటి విషయంలో దయచేసి మీరు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ విషయాలను ముందుకు తీసుకోవాలి అని.
రాబోయే రోజుల్లో కూడా మస్జిద్ అన్ని కూడా not only ఇక్కడ టౌనే కాదు, పల్లెల్లో ఉండే మస్జిద్లు కూడా మరొకసారి చెప్తున్నా మీరు.
आप आओ, कभी भी मेरे से मिल सकते हैं। आपका जो भी मसला है इंशाल्लाह मैं उसको सॉल्व करके देता हूँ आपको।
ఎస్ యా బోలి.
सर, आपसे एक छोटी और एक गुजारिश क्या है, यहाँ जो यमुनूर मंडल में जो मस्जिद है, और एक बार आप सबसे गुजारिश कर रहा हूँ कि मैं
ఇక్కడ ఉన్నాయో మొత్తం కమిటీస్ అన్ని మేము తీసుకుంటాం. తీసుకొని మేము ఒక ప్లాట్ఫామ్ నుంచి మీకు పంపుతాం. ఇప్పుడు వాళ్ళు కొంతమంది డైరెక్ట్గా వస్తారు, కొంతమంది మా త్రూ కూడా రావచ్చు. అది కాకుండా మీరేం చేయాలంటే ఎవరెవరైతే మస్జిద్లు అంటే మాకు రేపు వచ్చి నన్ను అడిగినప్పుడు కూడా నాకు క్లారిటీ ఉంటుంది, మీరు కట్టనందుకు ఇది రాలేదు కాబట్టి అది కడితే వస్తుంది అనేది నాకు కూడా తెలుస్తుంది.
లో కూడా ఉన్నాయి సార్ కొన్ని, యమునూరులో కూడా ఉన్నాయి సార్.
అవును అవును, ఎమ్మిగనూరు ఉంది, గోనెగండ్ల కూడా ఉంది. ఇప్పుడు వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు, బయట వెయిట్ చేస్తున్నారు. ఇది అయిన తర్వాత
సార్.
సార్.
अस्सलाम ఈ మసీద్లో బోర్ ఉంది సార్, బోర్ ఎండిపోయింది సార్.
నెక్స్ట్
దీంట్లో పక్క మన మసీద్ పక్కన ఒక ట్యాంక్ ఉంది సార్, మీరు కట్టించింది, మన గవర్నమెంట్ కట్టించింది సార్. ఆ ట్యాంక్ కొద్ది దగ్గర ఉంది సార్. ఆ ట్యాంక్ ద్వారా మనకి మసీద్కి కొద్దిగా లింక్ ఇస్తే బాగుంటుంది సార్. మనకి వాటర్ సమస్య ఉంది సార్. కేఎం అహ్మద్.
సోగనూరు రోడ్డు చాలా చండాలంగా ఉంది. అప్పుడు నేను వేయించింది, మళ్ళీ మొత్తం నాశనం అయిపోయింది. దానికి నిన్ననే దగ్గర దగ్గర పిఆర్ రోడ్డు కింద పెట్టి శాంక్షనింగ్ పంపించినాం.
పట్టణంలో బివి జయనాగేశ్వర రెడ్డి గారు మాకు ఒక ఫంక్షన్ హాల్ అప్పట్లో బివి మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినారు. ఆ ఫంక్షన్ హాల్లో మద్రసా పెట్టుకుంటామని చెప్పి అడిగితే ఇచ్చినారు. తర్వాత ఆ ఫంక్షన్ హాల్ని మళ్ళా మొత్తం రీమోడలింగ్ చేసి మైనార్టీల కోసం చేస్తామని చెప్పినప్పుడు ఆ పిల్లలు ఎట్లా సార్ వాళ్ళకి న్యాయం చేయాలని నేను అడిగితే ముప్పై ఐదు సెంట్ల స్థలాన్ని ఏర్పాటు చేసినారు బివి మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో. అయితే ఆ మద్రసా స్థలంలో ఇప్పుడు ముప్పై ఐదు సెంట్ల స్థలంని ఇవ్వడం జరిగింది. రెండు కోట్ల విలువ చేసే స్థలం. మా అభివృద్ధి జరిగిన మోహన్ రెడ్డి నుంచి బివి జయనాగేశ్వర రెడ్డి వరకే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అలాంటివి ఏం జరగకుండా ఆపే దమ్మున్న ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో అంటే చంద్రబాబు నాయుడు గారే. మంది వాళ్ళు ఏకమైనా కూడా ఆయన సింగిల్ గా వచ్చినాడు, గెలిచినాడు. అంటే ప్రజాబలం ఆయనకి ఎప్పుడు ఉంటుందని సభ.
హైట్ ఉంది సార్, అది డైరెక్ట్ పోయే దాంట్లో చేయాలి సార్. అది హైట్ చేస్తున్నారు, అది అప్పుడు బిల్ చేసి హైట్.
పదిహేడు జైన్ వస్తుంది అక్కడ.
బడ్జెట్ వచ్చినాక రిలీజ్ చేస్తారు.
నలభై ఐదు కోట్లు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న నలభై ఐదు కోట్లు రేపు నేను శాసనసభకు పోతున్నా బడ్జెట్కే. ఆ బడ్జెట్ ఆమోదమైన తర్వాత మీరు అడిగిన డబ్బులు ఆటోమేటిక్గా అకౌంట్కి వస్తాయి. ఆ నలభై ఏడు కోట్లే మీ డబ్బులు. Thank you.
Minority అంటే దీంట్లో టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ ప్రభుత్వం అన్నా ఉన్నాక దానికి సంబంధం కాదు. మైనార్టీ గురించి ఒక చేసే హక్కు ప్రతి ప్రతి ఒక్క మనిషికి.
అక్కడ బీజేపీతో పొత్తులో ఉన్న బీజేపీ ఐడియాలజీ, పార్టీ ఐడియాలజీ వేరు, తెలుగుదేశం ఐడియాలజీ వేరు. ఇక్కడికి వచ్చినప్పుడు మనకు మీరు ఎన్ని చెప్పినా గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలో ఉన్న రోజున మేము బీజేపీకితో కలిసి లేము, మేము కలవలేము, మేము బయట ఉన్నామని చెప్పినా కూడా ఇమాములు మోజంలోకి ఈరోజు మేము డబ్బులు ఇచ్చే డబ్బులు కూడా ఆ రోజు ఇలే. బయటికి కనిపించే ఆలోచనలు లోపల ఉండే ఆలోచనలు వేరు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ముఖ్యమంత్రి కానీ, జయనాగేశ్వరుడు కానీ, ఎవరైనా కానీ మేమందరం కూడా మీరు ప్రొటెస్ట్ చేసిన దానికి ఎవరు బాధపడరు. ఇక్కడ ప్రొటెస్ట్ చేసే ముసుగులో వైసీపీతో విషం చిమ్మే కార్యక్రమాలు చేసేదానికే బాధపడేది.